హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చెప్పమా. ఈమె చాలా అతి చేస్తాంది. నువ్వేం నేర్చుకున్నావు చెప్పు వాళ్ళకు. ఇంకా ఏమ్మా? ఏమి ఇయ్యాలా? ఏంది? ఏం కావాలా? దాని పేరు చెప్పు. పాట పాడు, గట్టిగా పాడు. ఇంకా ఎక్కడ? ఆడే కూర్చో, వాళ్ళకంటే ఇనిపి నువ్వు నేర్చుకునేటివన్నీ చెప్పు. తుడుచుకో, మూతి తుడుచుకో. ఎట్లా తుడుచుకుండేది? నటిస్తానవా? ఈమె నటించమంటే జీవిస్తాంది. ఇంకా ఇంకొక పాట పాడమా. ఇంకొక పాట. ఏం నేర్చుకున్నావు? ఒక పాట అంట వినిపించు మమ్మల్ని. ఏం నేర్చుకున్నావమ్మా? బాయ్ చెప్పమా.
బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చెప్పు మమ్మల్ని. ఏంది మా ఇట్లా పూసుకున్నావు ఇక్కడ? అమ్మో, కొరుకుతుంది. ఏయ్! ఏంది మా ఇది? ఇది ఎంగిలి ఉంచుతాను చూడు, ఎట్లా ఉంచేది? ఇదేంది ఈడ? ఇది ఈడ ఈడ? కొరుకుతావా నువ్వు? అమ్మో. ఆ! అబ్బా, ఎన్ని పండ్లు వచ్చినాయి నీకు? చూపిస్తా ఉండు. అమ్మా, కుర్చీని కొరుకుతున్నావా? డ్యాన్స్ ఎయ్యి, ఎట్లేస్తావో ఎయ్యి. బువ్వా? బువ్వ తిన్నావా లేదా? ఆ? అవన్నీ నీకేనా చీరలు? దాచిపెట్టుకో. ఆ, తీసుకో. చాలా అవి మమ్మల్ని. బాయ్ ఇద్దా. అబ్బా అమ్మా, అయ్యా, ఆ, అయ్యా, బుజ్జి బుజ్జి, పూచాట ఆడుతున్నావా? అయ్యయ్యో. ఆ. పనుకొని ఏంది నువ్వు? ఏ చూడు. అయ్యా, డ్యాన్సా అదే? అబ్బో, తగిలింది. మళ్ళీ కొట్టుకుంటుంది చూడు. తుల్లగా చాలా. ఇంకా బాయ్ చెప్పు. బాయ్. బుజ్జి బుజ్జి. ఇవి మా పాప నేర్చుకోండేటివి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ చెప్పు మమ్మల్ని ఇంకా. Bye bye bye.